అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. నిన్న ఎల్కతుర్తి వేదికగా జరిగినటువంటి వరంగల్లో జరిగినటువంటి టిఆర్ఎస్ పార్టీ యొక్క 25 సంవత్సరాలు పూర్తి చేసుకుని వాళ్ళ యొక్క రజోత్సవ సభని, 25వ వార్షికోత్సవ సభని వాళ్ళు ఘనంగా జరుపుకోవడం జరిగింది. సో ఆ సభలో మాట్లాడుతూ ఆ యొక్క టిఆర్ఎస్ పార్టీ యొక్క అధినేత అయినటువంటి కేసీఆర్ గారు మాట్లాడుతూ చాలా విషయాల గురించి వాళ్ళు డిస్కస్ చేయడం జరిగింది. సో అందులో భాగంగానే 1969 నుండి ఇప్పటి వరకు కేసీఆర్ గారు చేసినటువంటి ఉద్యమం గురించి వాళ్ళు చెప్పడం జరిగింది. 2001 నుండి 2014 వరకు తెలంగాణ మనకి ప్రకటించేంత వరకు చేసినటువంటి అనేక ఉద్యమాల గురించి తను చెప్పడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారి కంటూ ఒక స్టైల్ ఉంటుంది. ఏదైనా ఒక మంచి ఉపన్యాసం ఇచ్చే ముందు సో ఒక మంచి పద్యంతో వాళ్ళు స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంటది. సో కేసీఆర్ గారు ఎన్నో స్టేజ్ల మీద ఈ యొక్క పద్యాన్ని చెప్పడం జరిగింది. ఇది తన యొక్క ఫేవరెట్ పద్యం ఇది. అదేంటంటే, అటజని కాంచ భూమిసురు డంబర చుంబి శిరస్సరజ్జరి పటల ముహుర్ ముహుర్లుట దబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుటనట నానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేను కరకంపిత సాలము శీతశైలమున్. చాలా మంచి పద్యం ఇది. సో ఎన్నోసార్లు ఈ యొక్క పద్యాన్ని కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. మా గురువు గారు మీ స్కూల్లో ఉన్నప్పుడు ఇనగందుల శంకరాచార్యుల గారు మా యొక్క పద్యాన్ని చెప్పడం జరిగింది. సో కొందరి నోటి నుంచి వచ్చినటువంటి మాటలు, కొన్ని పద్యాలు ఎప్పటికి కూడా మర్చిపోలేము. సో ఎప్పుడు విన్నా వినాలనిపిస్తూ ఉంటది. సో అలాగే కేసీఆర్ గారి స్పీచ్ కూడా ఎన్నిసార్లు విన్నా సో తను మాట్లాడే విధానము, తను చెప్పిన పద్యాలు, సో తను వాడేటువంటి తెలంగాణ సామెతలు, తెలంగాణ యాస భాష ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సో ప్రజలందరూ కూడా చాలా వినాలనేటువంటి ఒక ఆసక్తిని కల్పిస్తూ ఉంటది. సో అలాగా స్టార్ట్ చేసినటువంటి ఈ యొక్క ప్రసంగాన్ని చాలా టాపిక్స్ మీద కేసీఆర్ గారు మాట్లాడడం జరిగింది. సో అందులో భాగంగానే తెలంగాణలో 1969లో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన టైంలో ఇందిరాగాంధీ గారు 400 మందిని ఉద్యమకారుల్ని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపినట్టు ఈ యొక్క కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. 1969లో మొదలైనటువంటి యొక్క తెలంగాణ ప్రస్థానం 1969లో మూగబోయినటువంటి అప్పుడు తెలంగాణ ప్రస్థానాన్ని కూడా మళ్ళీ గులాబీ జెండా కేసీఆర్ గారు ఒక ఉద్యమ స్ఫూర్తితో ఊపిరిపోసి మళ్ళీ తెలంగాణ సాధించేంత వరకు కూడా సో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ సాధించడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ గురించి టాపిక్ వచ్చిన ప్రతిసారి రాజీనామా చేయాల్సి వస్తే టిఆర్ఎస్ నాయకులే, టిఆర్ఎస్ ఎమ్మెల్యేలే, టిఆర్ఎస్ మినిస్టర్లు మాత్రమే, వాళ్ళ యొక్క మంత్రివర్గం మాత్రమే రాజీనామాలు కూడా ఎన్నోసార్లు చేసి బయటకు వచ్చి ఉద్యమ జెండాను బట్టి ఉద్యమ స్ఫూర్తితో ప్రజల్లోకి వెళ్ళి ఈ యొక్క ఉద్యమాన్ని నడిపించడం జరిగిందని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. 1969లో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన సమయంలో, ఆ యొక్క టాపిక్ అప్పుడే స్టార్ట్ అయిన సమయంలో 400 మంది ఉద్యమకారులను ఇందిరాగాంధీ గారు నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారని చెప్పేసి కూడా కేసీఆర్ గారు చెప్పడం జరుగుతూ ఉంది.
దానితో పాటు ఏంటంటే మనకి ఆ సమయంలో మన వరంగల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ప్రణయ్ భాస్కర్ గారు శాసనసభలో తెలంగాణ అనేటువంటి పదాన్ని తీసినందుకు ఆ యొక్క పదాన్ని ఏదో తప్పు పదంలాగా భావించే దాన్ని అక్కడికి నిషేధించడం జరిగింది. ఆ యొక్క పదాన్ని వాళ్ళు సభలో నుంచి వాళ్ళు తొలగించడం జరిగిందని కూడా ఈ రోజు మనకి సభా వేదికగా కేసీఆర్ గారు చెప్పడం జరుగుతూ ఉంది. మరి మనం చూసినట్లయితే ఆనాడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క వాళ్ళ యొక్క సహాయంతో మనకేంటంటే ఏప్రిల్ 27, 2001న తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఆవిర్భావం జరిగిందని కూడా సో తను కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. టిఆర్ఎస్ పార్టీ అనేది ఒక పర్టికులర్ మతం కోసము, ఒక పర్టికులర్ కులం కోసము, ఒక పర్టికులర్ జాతి కోసం పుట్టినటువంటి పార్టీ కాదు. టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టినటువంటి పార్టీ అని కూడా ఈరోజు మనకి కేసీఆర్ గారు వారి యొక్క స్పీచ్ లో చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా 60 ఏళ్ల సమైక్య పాలనలో తెలంగాణ తల్లి పడినటువంటి ఆవేదన గురించి, బాధల గురించి కేసీఆర్ గారు ఈ యొక్క సందర్భంగా సో చెప్పడం జరుగుతూ ఉంది. దాంతోపాటు తెలంగాణకి సందర్భం, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా ఎంతో మంది టిఆర్ఎస్ నాయకులు స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క పదవులని రాజీనామా చేసేసి సో వాళ్ళు బయటకు వచ్చి మళ్ళీ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేస్తే మాత్రమే ఈ తెలంగాణ ఈ రోజు వచ్చిందని చెప్తా ఉంది. ఆనాడు కాంగ్రెస్ లీడర్స్ కావచ్చు, టీడీపీ లీడర్స్ కావచ్చు, వాళ్ళ యొక్క పదవుల కోసం పెదవులు విప్పినటువంటి పరిస్థితిని కూడా చూసామని చెప్పి కూడా మనకి ఈ యొక్క కేసీఆర్ గారు చెప్పడం జరుగుతూ ఉంది. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసిన సమయంలో కేసీఆర్ గారు నేను జెండా దింపితే మళ్ళీ మడమ తిప్పితే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి కూడా తను చెప్పడం జరిగిందని కూడా మనకి కేసీఆర్ గారు ఈ యొక్క సభ మీద వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. తెలంగాణను ఆగం చేసిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే అని చెప్పేసి, దాంతోపాటు అప్పటికి ఇప్పటికి ఎప్పటికి కూడా తెలంగాణకు ఒకటే శత్రువు కాంగ్రెస్ మాత్రమే అని కూడా మనకి కేసీఆర్ గారు చాలా ఓపెన్ మీటింగ్ లో ఈ యొక్క అంశాన్ని వాళ్ళు ఈ యొక్క ప్రకటన చేయడం జరిగింది. ప్రజలు వద్దంటున్నా కూడా బలవంతంగా ఈ యొక్క అప్పటినటువంటి పాలకులు ఆ సమైక్య ఆంధ్రలో తెలంగాణ కలపడం జరిగిందని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతా ఉంది. 2001లో తెలంగాణ ఇస్తామని చెప్పేసి ఒక ఆశను పెట్టి తర్వాతకి తెలంగాణ ఇవ్వకపోవడంతో మళ్ళీ జయశంకర్ సార్ మరియు కేసీఆర్ గారు కలిసి ఒక 36 అనేక పార్టీల యొక్క ఆ యొక్క మద్దతు తీసుకొని మళ్ళీ ఒక ఉద్యమాన్ని వాళ్ళు స్టార్ట్ చేసి సో ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం స్టార్ట్ చేసినటువంటి ఒక సందర్భాన్ని కూడా మనకి ఈరోజు కేసీఆర్ గారు స్టేజ్ మీద గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉంది. దాంతోపాటు అనేక సందర్భాల్లో అనేక ఉద్యమాలు తర్వాతకి మనకి ఏంటంటే తెలంగాణ ఇస్తామని చెప్పేసి 2014 వరకు కూడా మనం ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మనకి ఏంటంటే సకల జనుల సమ్మె కావచ్చు, దాంతోపాటు మనకి వంట వారు ప్రోగ్రాం కావచ్చు, ఎంతో మంది కోట్లాది మంది విద్యార్థులు, వందలాది మంది, లక్షలాది మంది విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి స్వచ్ఛందంగా తెలంగాణ మా తెలంగాణ మాకు కావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల మంది ప్రజలందరూ ఒకవైపు నిలబడి మా తెలంగాణ మాకు కావాలని చెప్పేసి ఒకటే గొంతుకతో చాలా గట్టిగా మనకి కేంద్రానికి వినబడేలాగా మనకి ఆ రోజు ఉద్యమం చేసినటువంటి సందర్భాలు మనం ఎన్నో చూసాము. ఆ యొక్క సందర్భాలని మళ్ళీ కేసీఆర్ గారు సభా వేదికగా గుర్తు చేయడం జరిగింది. సో దాంతో అప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి మనకి తెలంగాణని ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటిస్తున్నట్టు చెప్పారని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఆ యొక్క సందర్భం కోసం, ఆ యొక్క ఉద్యమ స్ఫూర్తి కోసం తను ఆమరణ నిరాహార దీక్ష తీసుకొని ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా తెలంగాణ తీసుకొచ్చని చెప్పి కూడా సో కేసీఆర్ గారు చెప్తా జరుగుతూ ఉంది. ఓన్లీ కేసీఆర్ గారు మాత్రమే కాదు, అనేక మంది ఉద్యమకారులు, అనేక మంది విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాల వల్ల, ప్రాణ బలిదాల వల్ల మనకి ఈ రోజు తెలంగాణ ఫార్మేషన్ జరగడం జరిగింది. సో తర్వాతకి 2014 తర్వాతకి తెలంగాణ ప్రజలు వారి యొక్క అవకాశం ఇవ్వడం జరిగింది. సో అప్పుడు ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కేసీఆర్ గారు ఏంటంటే ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. సో తెలంగాణని ఆల్మోస్ట్ మనకి వెనుకబడినటువంటి తెలంగాణని, వెనుకబడిన తెలంగాణ, వెనుకబడిన ప్రాంతంగా పిలువబడిన తెలంగాణని సో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో మనకి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి తెలంగాణని చాలా డెవలప్ చేయడం జరిగింది. సో మనం హైదరాబాద్ చూసుకున్నా కావచ్చు, సో IT company చూసుకున్నా కావచ్చు, మెడికల్ కాలేజ్ చూసుకున్నా కావచ్చు, మనకి చాలా చాలా మంచి మంచి పథకాలను కూడా మనకి కేసీఆర్ గారు అమలు చేయడం జరిగింది. సో వాటిలో భాగంగానే మనం చూసుకున్నట్లయితే రైతు బంధు పథకం కావచ్చు. రైతు బంధు పథకం ఏంటంటే మనకి ప్రజలకి, రైతులకి పంట వేసే ముందు కావాల్సినటువంటి వాళ్ళకు ఆ పెట్టుబడి కావాల్సినటువంటి ప్రభుత్వం తరఫున వాళ్ళకి కొంచెం సహాయం, ఆర్థిక సహాయం చేయడానికి రైతు బంధు పథకం కావచ్చు. ఏదైనా అప్పుడు మనకి 24 అవర్స్ కరెంటు లేకుండా ఉండే ఎన్నో సందర్భాల్లో మేము చూసాము. ప్రజలందరూ కూడా మనకి తెలంగాణ రాకముందుకు కరెంటు కోతలు ఏ విధంగా ఉండేది, అర్ధరాత్రి రాత్రి పగలను తేడా లేకుండా రైతులు వాళ్ళ యొక్క పంట పొలాల దగ్గరికి, చేనుల దగ్గరికి వెళ్ళి రాత్రిపూట సరిగ్గా వెలుతురు లేక పాములు తేలు గుట్టి చనిపోయినటువంటి పరిస్థితులు ఎన్నో చూసాము. కరెంటు లేక పొలాలు, పంట పొలాలు ఎండిపోయి ఉరేసుకున్నటువంటి మనకి ఏదైతే మనకి పంట పొలాల్లో కొట్టేటువంటి పురుగుల మందు తాగినటువంటి రైతులను మనం ఎంతో మందిని చూసాము. సో అటువంటి పరిస్థితి రాకుండా తెలంగాణ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాతకి మనకి చాలా పథకాలు చేయడం జరిగింది. 24/7 కరెంట్ అయితే మనకి చాలా బాగా ఇచ్చారండి. సో మేమే దాని తేడా చూసాము. మా తల్లిదండ్రులు కావచ్చు, మా యొక్క ఫ్యామిలీస్ కావచ్చు, సో మేము రైతు కుటుంబం వచ్చిన వాళ్ళమే. సో మన రైతులు అందరం కూడా ఏంటంటే ఎన్నో కష్టాలు చూసి ఆఫ్టర్ తెలంగాణ ఫార్మేషన్ తర్వాతకి ఇంట్లో రైతు కూర్చొని స్విచ్ చేసుకుంటే మనకి పొలం దగ్గర నీళ్లు పోసేటువంటి పరిస్థితి మనం చూడడం జరిగింది. దాంతోపాటు మనకి ఏంటంటే కళ్యాణ లక్ష్మి ఏదైతే ఆడబిడ్డ పెళ్లికి కావాల్సినటువంటి ఏదైనా చాలా మంది మన తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది తల్లిదండ్రులు కనీసం 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి బిడ్డ పెళ్లి చేయలేని పరిస్థితులు చాలా మంది ఉన్నారు. అటువంటి యొక్క రైతులందరికీ కూడా, అటువంటి యొక్క పేద ప్రజలందరికీ కూడా కళ్యాణ లక్ష్మి పథకంతో ఒక పెళ్ళైన తర్వాతకి 1,00,000 రూపాయలు, ఆ పెళ్లి కావాల్సినటువంటి ఖర్చు 1,00,000 రూపాయలు కేసీఆర్ గారు అందజేయడం జరిగింది. తర్వాతకి ఆడబిడ్డ పుట్టినట్టయితే 13,000, మగ అబ్బాయి పుట్టినట్టయితే మనకి 12,000 కూడా ఇవ్వడం జరిగింది. కంటి వెలుగు అనేటువంటి ఆపరేషన్స్, I ఆపరేషన్స్కి మనకి ముసలి వాళ్ళకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి కంటి ఆపరేషన్ గురించి కంటి వెలుగు అటువంటి ఒక ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇలా అనేక మనకి సంక్షేమ పథకాలు కూడా కేసీఆర్ గారు స్టార్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు మిషన్ భగీరథ, సో ఇంటింటికి నల్ల పంపిణీ కావచ్చు. సో ఇలా ఏ విధంగా చూసుకున్నా కూడా మనకి కేసీఆర్ గారు చాలా పథకాలు పెట్టారు, మంచి మంచి పథకాలు పెట్టారు. సో వాటన్నిటిని కూడా సక్సెస్ఫుల్ గా వాళ్ళు దాన్ని లీడ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ప్రజలందరికీ కూడా చాలా చేరువలోకి, అందుబాటులోకి వచ్చి ప్రజలందరూ కూడా వాటి వల్ల ప్రయోజనం చేకూరడం జరిగింది. దాంతోపాటు ఇవన్నీ కూడా వాళ్ళు చేసినటువంటి సంక్షేమ పథకాల్ని దృష్టిలో పెట్టుకొని సో చేసినటువంటి అనేక సంక్షేమ మార్గ పథకాలు కావచ్చు, IT రంగంలో జరిగినటువంటి అనేక మార్పులు కావచ్చు, హైదరాబాద్లో ఉన్నటువంటి ఓకే ప్రతి ఒక్క చాలాసార్లు మేము కూడా విన్నామండి ఏంటంటే హైదరాబాద్ అనగానే చంద్రబాబు నాయుడు, హైటెక్ సిటీ అనగానే చంద్రబాబు నాయుడు గారు. ఓకే, చంద్రబాబు నాయుడు గారు చేశారు, కానీ అప్పుడు వాళ్ళు ప్రణాళిక చేశారు, చాలా చాలా మంచి పథకం అది. సో వాళ్ళు చేసినటువంటి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆలోచన కావచ్చు. సో అప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఎంతో మందిని ఇనిషియల్ గా అట్ the starting stage లో మనకి కంపెనీని బిల్ గేట్స్ గారితో మాట్లాడి ఒక మైక్రోసాఫ్ట్ లాంటి అతి పెద్ద ఒక మల్టీనేషనల్ దిగ్గజ కంపెనీని హైదరాబాద్కు తీసుకొచ్చినటువంటి క్రెడిట్ మాత్రం మనకి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాల్సి వస్తుంది. సో అక్కడ స్టార్ట్ చేసినటువంటి వాటిని, అక్కడ స్టార్ట్ చేసినటువంటి ఒక ప్రాజెక్టులని ఇప్పుడు ఈ 14 ఇయర్స్ లో మాత్రము, ఈ 14-15 సంవత్సరాల్లో మాత్రము కంపల్సరీ చెప్పాలని చెప్పంటే కేసీఆర్ గారు మెయిన్ గా చెప్పాలని చెప్పేసి అంటే IT రంగంలో కేటీఆర్ గారి యొక్క కృషి చాలా ఉంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో హరీష్ రావు గారి యొక్క పాత్ర కూడా చాలా ఉంది. సో మనకి చూసినట్టయితే చాలా మంది టిఆర్ఎస్ నాయకులు మనకి చాలా మంచి మంచి పథకాలు అమలు చేయడం జరిగింది. దాంతో పాటు సో ఏదైనా కూడా మనకి ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే సో తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది అని చెప్పి అంటా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది అని చెప్పేసి అంటే మనకి మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి చాలా స్టేట్స్ మనకి కంపేర్ చేసుకుంటే మనకి ఏపీ కావచ్చు, ఈవెన్ కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు. సో ఇటువంటి కొన్ని స్టేట్స్ మనం వెళ్ళి అబ్జర్వ్ చేసినట్లయితే అక్కడ ఉన్నటువంటి రవాణా వ్యవస్థ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రోడ్స్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీసులు కావచ్చు, మనం చూసినట్లయితే కంపేర్ టు తెలంగాణ, తెలంగాణలో చాలా అద్భుతమైనటువంటి రవాణా వ్యవస్థ ఉంది. ఒకప్పుడు వరంగల్ నుంచి హైదరాబాద్ పోనీకి దాదాపు 4-4.5 అవర్ జర్నీ పట్టేది. ఇప్పుడు ఓఆర్ఆర్ ఎక్కినాం అనుకుంటే 2.5 అవర్ మనం హైదరాబాద్ రీచ్ కావచ్చు. సో ఇటువంటి ఎన్నో సదుపాయాలు కూడా మనకి గవర్నమెంట్ అమలు చేయడం జరిగింది. మేబీ అది సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలోకి వచ్చినా, స్టేట్ గవర్నమెంట్ ఆధీనంలోకి వచ్చినా కూడా మనకి డెవలప్మెంట్ అనేది ఎవరి హయాంలో జరిగింది? సో అప్పుడు అంత ముందు ఉన్నటువంటి 60 సంవత్సరాల పరిపాలన చేసినప్పుడు ఎందుకు జరగలే డెవలప్మెంట్, ఇప్పుడు ఈ 10 సంవత్సరాలు ఎందుకు జరిగిందని కూడా ఆలోచన కూడా ప్రజలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకని చెప్పేసి అంటే మనకి ఎంతసేపు అది కేంద్ర ప్రభుత్వం చేసింది, కేంద్ర ప్రభుత్వం చేసింది కావచ్చు, కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలోకి వస్తుంది కావచ్చు హైవే రోడ్స్ అన్ని కూడా. కానీ 60 సంవత్సరాలు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చిందనే విషయం కూడా ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. మిషన్ భగీరథ, దాంతోపాటు మనకి ఏంటంటే చాలా చాలా మనకి ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో ఆనకట్టలు కూడా మనకి కట్టడం జరిగింది కేసీఆర్ గారు. సో ప్రతి ఒక్క ప్రభుత్వంలో అన్ని ప్లస్ పాయింట్స్ కాదు, అన్ని పాజిటివ్ పాయింట్స్ కాదు, ఏ ప్రభుత్వం అయినా నెగిటివ్ పాయింట్ ఉందండి. మనం ఒక ఇల్లు ఒక 10 మందితో ఒక ఐదుగురితో ఉన్నటువంటి ఒక ఇల్లుని మనం మెయింటైన్ చేయాలని చెప్పేసి అంటే మనకి ఎక్కడో ఒకటి తప్పు జరుగుతూ ఉంటది. సో అన్ని కూడా మనకి అనుకూలంగా జరగవు. అదేవిధంగా 10 సంవత్సరాల పాలనలో 4 కోట్ల మంది ప్రజలని పరిపాలించేటువంటి వాళ్ళకి కూడా సో కొన్ని తప్పులు జరిగాయి, తప్పులు జరగలేదు. కంప్లీట్ గా టీఆర్ఎస్ పార్టీ అంతా మంచి చేసిందని చెప్పట్లేదు. సో అందులో కూడా తప్పులు జరిగాయి. సో వాటిని ప్రజెంట్ ఉన్నటువంటి ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ప్రజెంట్ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సో వాటన్నిటిని కూడా కలుపుకుంటూ ఏదైతే ప్రజలకి మిస్ అయిందో, అటువంటి ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో దాని మీద కూడా సో వాళ్ళు కూడా మనకి కొన్ని కొన్ని పథకాలు పెట్టడం జరిగింది. సో ప్రజెంట్ వచ్చినటువంటి ఈ ఫ్రీ బస్ కావచ్చు, దాంతోపాటు మనకి ఏంటంటే సో అనేక వాగ్దానాలు కూడా మనకి రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. సో మేబీ చూడాలి, కొన్ని ఫ్యూచర్ లో జరుగుతాయి కావచ్చు. సో వాళ్ళ పరిపాలన స్టార్ట్ అయ్యి కూడా 1.5 ఇయర్ మాత్రం అవుతుంది కాబట్టి నెక్స్ట్ ఇంకో మనకి ఆల్మోస్ట్ ఇంకో 3 ఇయర్స్ టైం ఉంది. సో ఆ 3 ఇయర్స్ లో కూడా మనకి చాలా అభివృద్ధి చేస్తారని చెప్పేసి మనం కూడా కోరుకుంటా ఉన్నాము. సో మనకి దీంతో పాటు ఏదైతే కేసీఆర్ గారు కొన్ని స్టేజ్ మీద కొన్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్ ముందు వాళ్ళు ఇచ్చినటువంటి హామీల గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఏదైతే ఫ్రీ బస్ కావచ్చు, ప్రతి ఒక్క విద్యార్థికి మహిళలందరికీ కూడా స్కూటీ కావచ్చు, ఏదైతే నిరుద్యోగులకు 5 లక్షల బీమా కావచ్చు, ఇటువంటి చాలా పథకాల గురించి వాళ్ళ యొక్క వాగ్దానాల గురించి కేసీఆర్ గారు గుర్తు చేస్తూ ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసి ప్రజల్ని సంతోషంగా ఉండేలాగా మీరు చేయాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. సో మొత్తానికి తెలంగాణ యొక్క 25వ వార్షిక సంవత్సరం యొక్క రజోత్సవ సభ చాలా ఘనంగా విజయవంతం జరిగిందని మాత్రం చెప్పుకోవచ్చు. సో ఏ ముఖ్యమంత్రి ఉన్నా, కేసీఆర్ గారున్నా, రేవంత్ రెడ్డి గారున్నా, ప్రధాని మోదీ గారున్నా, లేదంటే మనకి చంద్రబాబు నాయుడు గారున్నా, ఎవరున్నా కూడా మనం కోరుకునేది ఒకటేనండి, మన తెలంగాణ బాగుపడాలి, తెలంగాణలో కరెంటు కోతలు ఉండకూడదు, రైతు యొక్క ఆర్తనాదాలు ఉండకూడదు, రైతు యొక్క చావులు ఉండకూడదు, సరైన సమయంలో మనకు విద్య ఉండాలి, సరైన సమయంలో మనకి సరైన స్థలాల్లో మనకి వైద్యం ఉండాలి, మన యొక్క విద్యార్థులకి మన యొక్క సోదరి సోదరీమణులందరికీ కూడా ఏంటంటే మనకి ఉద్యోగాలు కల్పించే విధంగా మనకి ఆ యొక్క ఆలోచనలు, ఆ యొక్క పథకాలు చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.